శ్రీమద్రమారమణ గోవింద గోవింద, జానకీ రమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. నా గురుదేవుని చిన్నప్ప స్వామి పాదారవిందములకు నమో నమః. నా తల్లిదండ్రుల పాదారవిందములకు నమో నమః. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ, అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. అంబను చూడరే అఖిలాండేశ్వరి శంభుని సతిత కొలువైయున్నది. పంజుల కమ్మలో పాపట బోటును దలుకో బొగడలు తాళి పథకము చక్కని తల్లికి ముత్యపు ముక్కర పరమేశ్వరు సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. అస్తకడియములు అద్దపు గాజులు పాదములందెలు పావడగెజ్జెలు పిల్లని మెట్టెలు బిరుదు ముద్రికలు పాలార్చుని సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. నవరత్నంబులు నవ్యహారములు నడుమున నాగాభరణము ఒప్పుగా వెలదులు వింజామరములు వీవగా భృంగేశ్వరు సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. కరమున ఖడ్గ త్రిశూలము బోని కాటిగ్రహముల ఖండించెదనని అఖిల జనంబులక భయములేచి వృషభ వాహనుని సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. వనితలు శుచి వస్త్రంబులు గట్టుక వరవైభవముల వేడద మంచును దిక్కు దీపములు తెచ్చరి చూడరి సాంబ శివుని సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. దాటు శూన్యములు మీటును తృణముగా ముక్కంటేశ్వరు సతి కొలువైయున్నది. కైవరవాసుని కరుణ గలదు శ్రీ అమర నారాయణ స్వామి సహోదరి దిన దిన వైభవమే మనవచ్చును శ్రీకంఠుని సతి కొలువైయున్నది. అంబను చూడరమ్మ మన జగదంబను చూడరమ్మ. హరి ఓం. జయ ఇందిరారమణ గోవింద గోవింద. అలిమేలు Govinda Govinda, Radhikaramana Govinda Govinda, నమ పార్వతీపతి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హరే కృష్ణ.